హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే శ్రీహరి రాఘవులే సీతారామాయణ ఉండ ఏమాయన ఉండో ఆగో అమ్మవారి గర్భవాసము లోపల ఇద్దరు పిల్లగాళ్ళు ఏనాడు బయట పడ్డరో ఆగో ఏడుగురు దాసివనితలు పక్కకే ఉన్నారు. అటువంటి మంత్రసాని మంగమ్మ తల్లి మైల వాపాల పిల్లమైల వాపాల పులువైలు కొబ్బలతోటి పుట్టుమైలలు ఇయ్యాలని అని ఆగో తల్లికి పిల్లగళ్ళకు తానాలు ఎట్లా వస్తున్నారు ఆ దాసి వనితలు. జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమో జాలారి బండలోన
నీలారి గోళమా జాలారి బండలోన
జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమో
నీలారి గోళమా జాలారి బండలోన
పొరడైతే గుప్ప గుప్పే ఉన్నాడు, నా కొడుకున్నాడు.
సిరక్కలు సిరక్కలు ఎత్తుకోరి బిట్టు నువ్వు కూడా ఒక లెక్క.
సిరిగిన్నేలా నూనె సిరిగిన్నేలా నూనె సిరిసెప్పాలంటనా సిరిగిన్నేలా నూనె
తిరిగి నేల
సరిగిన్నేలా నూనె సరిగిన్నేలా నూనె మాడకు అంటనా మరిగిన్నేలా నూనె.
మనకు అంటనా మరిగిందేల నిలువునే
తానం పోస్తానికి వచ్చినావా నువ్వు బట్టలు ఉతకడానికి వచ్చినావా? ఏందన్నట్టు ఆగు, నేను చూస్తలే, నీళ్ళ నీ పోలికలే ఉన్నాయి కదా. ఏందన్నట్టు ముచ్చట? ఈ కంపెనీ నీ కంపెనీనా? ఆగో నీ కంపెనీనా? కొడుకు నీ కంపెనీ ఇక్కడ దాకా ఉందా? ఎక్కడెక్కడ నీ కంపెనీ? తడివేడి తనములు తడివేడి తనములు తానములే వద్దనా తడివేడి తనములు
తనవులే పోతనా తడివేడి తానములు. ఓ
ఏంద్రా పడతావు
మీకెళ్ళి చిప్పున నీళ్లు కాదు కాళ్ళ మీద వారేసుకుంటాను
లంజముండ అంటావరా లాస్ అయితే పడతావు.
కాదుగా నీళ్ళు తాగు తారక తానం పోసిన నీళ్ళు తారవాల కాలం అది
మరి ఏం చేస్తారా? ఆహా, మీదికెళ్ళి దింపిన నీళ్ళు కాళ్ళ మీద పోసుకోవాలంటున్నావా?
ఆ
కాళ్ళ మీద పోసుకున్నట్టయితే కాళ్ళకు వచ్చిన గాలో ధూళో దయ్యమో దేవరో కాళ్ళతో నా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లో మా అత్తను పడతాయో, మా మామను పడతాయో, మా ఆడబిడ్డను పడతాయో, మా హస్బెండ్ను పడతాయని కడుపులో పోసుకుంటే ఉడకపో సత్తాయని కడుపులో పోసుకుంటున్నారా?
ఆ ఆ ఆహా
తడివేడి తానములు తడివేడి తానములు తానములు పోసరా తడివేడి తానములు.
తానములే వద్దురా
అన్ని ఏడ్చే ఉన్నాడు.
తడివేడి తానములు.
ఇద్దరు పిల్లగాళ్ళు తడిబెడి తడిబెడి తాను పోసుకున్నాడు. తల్లి మైల వాపి పిల్ల మైల వాపి
ఆ
ఏడుగురు దాసళ్ళు మరి పిల్లలు తీసుకొని పోయి తల్లి చేతులు పెడతామని
ఆ
అవా దొరసాని
ఆ ఏడుగురు దాసళ్ళు ఎట్లా బయలు వస్తున్నారు?
ఆ ఏ
రామ రామ కోదండ రామ కోదండ రామ రామ కోదండ రామ కోదండ
నీకన్నత్తారా ఇక.
ఏడుగురు దాసళ్ళు ఏడుగురు దాసులు దొరసాని వేటికొచ్చి ఓ తల్లి ధర్మావతి,
ఆ ఆ
నీ కడుపు లోపల నువ్వు కోరుకున్నట్టు ఆ ఇద్దరు కొడుకులు పుట్టిండ్రా అని తల్లి చేతుల్లో ఇద్దరు కొడుకులు పెట్టిండ్రు ఏడుగురు దాసళ్ళు.
ఆ ఆ రామ
తల్లి చేతుల్లో ఇద్దరు కొడుకులను పెట్టంగానే
ఆ
ధర్మావతి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది.
ఆ
ఆ తల్లి చేతుల్లో ఇద్దరు కొడుకులు పెట్టంగానే కన్న తల్లి ధర్మావతి సంబరపడ్డది, సంతోషపడ్డది.
ఆ
ఆ ఓ కన్న కొడుకులు చూసుకొని మరి ఆ బిగ్గరనుకోని ముడిచి ముద్దు పెట్టుకున్నది ఆ ఇద్దరు కొడుకులను.
ఆ ఆ
ఎన్ని రోజులు ఆయరా కొడుకో కొడుకా, ఎన్ని రోజులు ఆయే నా కడుపు వండ నా కడుపు లోపల కొడుకన్న బిడ్డను పుట్టాలని ఎన్ని రోజులాయే, నా కోరికలు ఫలించినాయి, నా పూజలు ఫలించినాయి అని సంబరపడ్డది, సంతోషపడ్డది ధర్మావతి. ఏడేడు మేడలల్లా ఇద్దరు కొడుకులు పట్టుకొని పాల వీధి మీగడోలే, పావురం కొద్ది పెరుగు వీధి మీగడోలే, ప్రేమ కొద్ది సాది పెద్ద చేస్తుంటే ఆగో కాలం అనేది ఆగుతుందా? మనిషి ఒక కాడ ఉంటే ఒక కాడ ఉంటాడు, కాలం అనేది ఆగుతుందా? రోజులు గడిచిపోతున్నాయి. అట్లా ఒక్కొక్క రోజు దినదినము ఆ మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరకు వచ్చాను. ఇరవై ఒక్క దినము నాడు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా పుట్టిన వాళ్ళకు పురుడు వేయాలి, పెరిగిన వాళ్ళకు పెళ్లి వేయాలి, చచ్చిపోయిన వాళ్ళకు దినకర్మలు వేయాలని అంటారు. చచ్చిపోయిన వాళ్లకు దినకర్మ వేయకపోతే అటు ఆకాశానికి అంటక ఇటు పూజ వరకు అంటక చచ్చిపోయిన వారి జీవి ఆత్మ ఆ అంతురాన పిశాచ తిరుగుతాట. ఓ. మరెందుకొరకే అంటారు ఆ యొక్క సతిని పెళ్ళాడేది సంసార సుఖము కొరకే, సుతుల పోషించేది ముందు గతుల కొరకే అని అంటారు. కొడుకులు పుడితే మరి తల్లిదండ్రి మరణం అయిపోయినాడు, కుక్కిల పడ్డనాడు వరుసుకొని ఆ అవతల వారేసి ఎడమ చేత కాటానికి అగ్గి పెట్టేటోడు కన్ను కొడుకాట. ఆగో పుట్టంగా పురుడు వేయాలి, పెరగంగా పెళ్లి చేయాలి, చచ్చిపోయిన వాళ్ళకు దినకర్మలు వేయాలని భర్త వేడిగా చింది నాదా నంది ధర్మరాజా, మన కొడుకులకి వల్ల ఘనంగా పురుడు చేసి ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టి ఉన్నది. నంది ధర్మరాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. నాకేం పర్వా, మాకు ఎనగల మీద ఎండి ఎనగల మీద ఎండి గుర్రాల మీద బంగారం, మాకు దండు దశంలో సేన సిబ్బంది మాకున్నదా అని ఆనాడు భగవంతుడు ఏమన్నాడు, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టినాక పేరు పెట్టిన నాడు నూట ఒక్క మందికి తక్కువ కాకుండా చూసి పేరు పెట్టుకోమని బట్టు బ్రాహ్మణులు వినిపించి నూట ఒక్క మందిని విలువ అన్నది కాబట్టి నూట ఒక్క మందిని విలువ అన్నాడు కాబట్టి తప్పకుండా వల్ల నూట ఒక్క మంది బ్రాహ్మణులు వినిపిస్తానని సుంకరి మల్లాన్ని పిలిచి నా కొడుకు సుంకరి మల్లన్న విపులాపురి పట్ట వెళ్ళిపోయి నూట ఒక్క మందిని ఆ తోలుకో రాంప కొడుకు అని చెప్పి బ్రాహ్మణులు దొరక రమ్మనగానే బరిసి కట్ట పట్టుకొని సుంకరోళ్ళ మల్లయ్యా అయ్యో అయ్యా రామ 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 రామ
ఏడు
మల్లయ్యో
మల్లయ్య
చంద్రపూరి పట్టణం
రామ రామ
శంకరుల మల్లయ్య ఆవ విపులాపురి పట్టణానికి వచ్చిండు సుంకరి మల్లయ్యో.
రామ.
ఓ బామద్దులు,
ఎవరు నువ్వు? పతాక వచ్చి బామ్మర్లు అంటారు బ్రాహ్మణుల్లో మేము.
అదే అది దండం కానీ నోటికే రాను మంచిగా వస్తుంది, బయటికి రావాలని వచ్చిపోతుంది. గట్టి పట్టమంటావా?
ఎప్పటి ఏ పడదాకా వచ్చినావు రాను?
బుడ్డు కాదా? నేను కళ్ళు అవుతాను అన్నయ్య.
మరి బామ్మర్లు బామ్మర్లు అంటారు.
కాదు, మీరు బ్రాహ్మణేనా?
నాకు అసలైన బ్రాహ్మణులు మేము.
అట్లా నా పేరు సుంకరి మల్లయ్య.
నాకు ఎందుకు వచ్చినావు బిడ్డ?
ఈ నందికొండ పట్ల వెళ్తాడు నందిధర్మరాజు. ఆ నంది ధర్మరాజుకి ఇద్దరు కొడుకులు పుట్టిండు. ఇద్దరు కొడుకులకి వాళ్ళ పురుడు ఎత్తాడు. ఇరవై ఒక్క దినం కాబట్టి ఆ పిల్లగాళ్ళ పేర్లు పెట్టాలి.
ఓహో, సద్దినం చేసురా?
ఏంది?
సద్దినమా?
అరే వీడు చెవిటోడారా? తగ్గినం కాదయ్యా. నేనెవరు?
మా తుడాధిపతి పీఠాధిపతి పీఠాధిపతి
ఏమపతి ఈయన మాట్లాడలేదు.
ఈయనతోటే మొత్తం మొత్తం డీలింగ్ అని చూడు.
ఏదన్నా మొత్తం ఆయనతోనే మాట్లాడాలి. ఇక డీలింగ్ డీలింగ్ ఆయనే.
తాత
చెప్పు బిడ్డ, ఏం కావాలి?
తగ్గినం కాదయ్యా, పిల్లగాళ్ళ పేర్లు పెట్టాలి, పేర్లు.
ఓహో, అయితే ఇవాళ సంవత్సరికమా?
రెండు వేల మనుషులేనా? సంవత్సరం కాదు, ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టాలి, పేర్లు పేర్లు.
ఆహా, అయితే నీ పెండ్లం పక్కింటోతో లేచిపోతే ఏ దిశ ఉన్నదో సూచి చెప్పు అంటున్నావా?
గట్ల కాదయ్యా, ఆ ధర్మరాజుకు ఇద్దరు కొడుకులు పుట్టిర్రు. పంచాంగం చూసి వాళ్ళ పేర్లు పెట్టియాలి, పేర్లు పెట్టాలి. ఆరేమంటారు నూట ఒక్క మంది.
ఎందుకు మత్తుకుంటావురా? నేను నాకు ఏమైనా చెమట ఆగిప్పుడు నాకు పెయింది ఎందుకు?
నీ పెళ్లి పేరంటే కాదు కదా, ఇంకా నీ పెళ్లి కాదన్నారా?
అయ్యా
ఆ కాదయ్యా, రామయ్య అక్కడికి రామయ్యా, వచ్చి పేర్లు పెట్టాలి, పేర్లు పేర్లు.
ఆ గీ ముచ్చట చెప్పడానికి ఆడక కుక్క మరిగట్టు మరుగుతాడు అప్పటి సంది. ఆహా, అయితే కొడుకు నందికొండ నందిధర్మ రాజుకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు, ఏదో పేర్లు పెట్టాలి, నూట ఒక్క మంది బ్రాహ్మణులు తోలుకొని రమ్మన్నాడా? ఈ ముక్క మొదలే చెప్తా అయిపోగలరా?
నేను అప్పటి నేను అప్పటి సుందా ఒర్రబట్టి ముండ కొడుక నువ్వు వర్త వర్తనం నన్ను నాతో.
ఇవాళ వరిస్తాను వరి అప్పటి సైసట్టుండు. కానీ రామయ్య శాస్త్రి, వెంకయ్య శాస్త్రి, అని మరి నూట ఒక్క మంది బ్రాహ్మణుల విలువ నంపిండు.
అయ్యా అయ్యా
మరి మనం అందరం కలిస్తే వారి వంద మంది ఉన్నాం.
మన బావలు, మన బామర్దులు, మన మనవలు, మన మూడు మనవలు అంత కలిస్తే వంద మంది ఉన్నాం.
చుట్టాలు చుట్టాలు బాంధులు అందరు కలిస్తే వందే. ఇంకోడేడా అవతం పెట్ట
ఏహే అయ్యా ఇంతమందిలో ఒక్కడు ఏర్పాటు చేస్తాడా అని ఒక్కడిని లెక్క పెడతా.
అయినా లెక్క పెడతారా? వారి సంభావన కూడా మనమే తీసుకోవాలి.
బేచికి బేచికి బేచి బేచి ఒకసారి పోదాం మనం.
బేచి బేచి బాకి
ఇంత వంద మంది బ్రాహ్మణుల బ్రాహ్మణుల మనం ఒక్కరిని ఏర్పాటు చేస్తాడా?
అయినా లెక్క పెడతారా?
ఏర్పడిస్తాడు మాకు ఆడికి అంతే.
ఆహా కట్టమంటారా? అయితే పేరు పెట్టిన బ్రాహ్మణ ఏమో గుమ్మడికి అంత బంగారం ఇస్తాడు. కొత్త బట్టలు పెట్టి అనుకున్నట్టుగా మీకు కొత్త బట్టలు పెట్టి కడుపులో అన్నం పెట్టి ఆ పేరు పెట్టిన బ్రాహ్మణయ్యకేమో గుమ్మడికి అంత బంగారం, ఎంట వచ్చిన వంద మందికి మనిషికి తులం బంగారం పెడతారట మా రాజు.
ఆగో మాకు తులం పెడతాడు, నీ గుమ్మడికాయ గుమ్మడికాయ పెడతాడట.
బంగారం రా.
అయితే ఈ ఉన్న ఉన్న భావన వాళ్ళందరూ నారాజు గారా?
బంగారమా?
అరే మరి ఆ రాజు అట్లా చెప్పింది మాకేం తెలుసు, మీరు అత్త రాకుంటారా?
అంటే నీతో గంటే అవుతుంది అన్నట్టు.
నాకంతే లేదు.
ఇక లేదు, అట్లయితేనే రమ్మన్నా, లేకపోతే లేదు. అరే ఏమున్నది అంత సమానం చూస్తుంది ఆడిపోయినాక మనం.
చూసుకుందామా
మరి ఇప్పుడు మనం ఈ తులం కొరకు పావులెత్తు కొరకు మనం కొట్లాడుకుంటే ఆయన ఎవడైనా దొరికిపోతాడు వచ్చి.
అంతే బా.
మళ్ళీ ఇంకో ఇంకో బ్యాచ్కి బ్యాచ్ పోయి ఏంది పోతాను పోతాను.
ఇగో మీరు రాని నేను పోతాను, ఇక పోతాను పోతాను మీరు రాదు, పోతాను మీరు రాదు.
ఆగో బ్రాహ్మణులకు చెప్పిండు సుంకరి మల్లన్న ఏనాడు వెళ్ళిపోయాను. ఆగో పాలనేతుల్ల పంచాంగాలు కడుక్కున్నారు. ఎద్దు మూత పంచాంగాలు అటువంటి గనక సంకల పెట్టుకొని బ్రాహ్మణులు ఏనాడు బయలుపోతున్నారు. ఓ రామ రామ. బ్రాహ్మణులు ఏనాడు పోతున్నారో వంద మంది బ్రాహ్మణులు అటువంటి గనక బుర్రల మీద బుర్ర పంచలు వేసుకొని ఏనాడు వస్తున్నారో. మరి బ్రాహ్మణులు ఎట్లా పోతారా గాడు?
Okay okay.
మరి బుర్రలే బుర్ర పంచలు వేసుకోకపోతే ఎట్లా వేసుకుంటారు? అంటే గట్టి మీద వేసుకుంటారా?
అయితే మరి
అరే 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 భావనలు రావుతా ఉన్నారు, భావనలు రావుతా ఉన్నారు. వంద మంది బ్రాహ్మణులు ఏనాడు వస్తున్నారో వాళ్ళు వచ్చే లోపల
ఒక పేద బ్రాహ్మణయ్య నందికొండ పట్టం లోపల ఊరవతల వేసుకున్నాడు ఏడు కమ్మల గుడిసె. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. అతనికి మరి ఆ నలుగురు బిడ్డలు. ఈ పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి ఆ పంచాంగము చిరిగిపోయిన పంచాంగం పట్టుకొని నాలుగు ఊళ్ళు తిరిగి పంచాంగం చెప్పి పదో ఇరవయో పట్టుకొని దుకాణంలో పోయి ఆ మరి పంచాంగం చెప్పిన పైసలతోని ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది కొనుక్కొని ఇంటికి పోయి ఆ పూటకు ఎల్ల తీసుకుంటాడు రామయ్య శాస్త్రి. ఆ రామయ్య శాస్త్రి మరి బంగారం ముట్టుకుంటే మన్నైపోతున్నది. ఆగో మరి ఆనాడు ఆ పేద బ్రాహ్మణయ్య మరి ఊరవతల ఉన్నది ఆ ఏడుకమ్మల గుడిసే. నందికొండ పట్టం లోపల ఊరవతల ఉన్నది ఏడుకమ్మల గుడిసే. చిరిగిపోయిన బట్టలు ఉన్నాయి, చిరిగిపోయిన పంచాంగం పట్టుకొని నాలుగుళ్ళు తిరిగిండు. ఆనాడు ఎవరు పంచాంగం చెప్పించుకోలేదాట. చిన్న వయసు ఇంత కాంతుడా ఈ భగవంతాని ఉత్త చేతులతో పోతే నా భార్య ఎంత బాధపడుతుందో, నా బిడ్డలు ఇవాళ ఉపవాసం ఉండే కాలం వచ్చే ఎట్లా ఎవ్వలాల ఎవ్వలాల భుజవలాలో, అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల భుజవలాలో, ఏ ఆలకించదాల రామ రామ, ఏ అంతకంది బ్రాహ్మణయ్య రామ రామ, అయ్యో తరణాల చేసినాడు రామ రామ, తరణాల కేసుకొని మరి చిన్న వయసు ఇంత కాంతురాయా నందికొండ పట్టం ఊరవతల ఉన్నది ఏడు కమ్మల గుడిసెకాడికి తిరుగు ప్రయాణం అయ్యప్పుడు వస్తున్నాడు. వాళ్ళు వంద మంది బ్రాహ్మణులు రామ రామ,
వాళ్ళు వంద మంది బ్రాహ్మణులు రామ రామ,
అయ్యో రామయ్య శాస్త్రికి రామ రామ,
ఆ రామయ్య శాస్త్రికేమో రామ రామ,
ఆ రామయ్య శాస్త్రికి రామ రామ,
ఆ రామయ్య శాస్త్రికి రామ రామ,
ఇక ఎదురుగా కలిసినారు రామ రామ.
వాళ్ళు ఎదురుగా కలిసినారు రామ రామ.
వంద మంది బ్రాహ్మణులు కొత్త కొత్త బట్టలు వేసుకొని బొట్లు పెట్టుకొని ఆగో మరటువంటి ఒక్క బుర్ర పంచలు భుజం మీద వేసుకొని
ఆ
పంచంగాల కట్టలు పట్టుకొని ఆ రామయ్య శాస్త్రి ఎదురుగా ఎప్పుడైతున్నారో ఇక సంబురానే పడతాడు రామ రామ, ఇక సంతోషపడతాడు రామ రామ.
అయ్యో సంతోష పడతాడు రామ రామ.
అయ్యా బ్రాహ్మణులు శనార్థి శనార్థి శనార్థి
ఆ ఆ
కలగర్తి
అయ్యా
ఆ
కలగర్తి కలగర్తి కలగర్తి.
అయ్యా శనార్థి శనార్థి పోతాను మీరు.
ఎలక వచ్చిన వాసన వస్తుంది ఎక్కడ అనుకున్నా వీడే.
ఏ పార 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 పార.
వాడు ఎట్లా పాడైందిరా, వాడు తానం చేయక ఆరు నెలలు అవుతుందో. నీ సర్దం పెట్టాలి కుష్మండం కుక్క.
అయ్యలారా అయ్యలారా ఆచారవంతులారా శనార్థయ్యా
ఓ ఆ శరణయ్య కులమా కొడుకోనున్నాను.
శరణార్థయ్యా కులమా కులము కొడుకు
జనతయ్య కులమా కులము కొడుకోనున్నాను.
కులము కుతికల మట్టిగా సముద్రం మోకాలు మట్టిగా,
కులము కుదిరే వంటిగా సముద్రం మకర వంటిగా,
కులం కుతికల మట్టిగా సముద్రం మోకాలు మట్టిగా,
ఇయ కులము కుదిరే వంటిగా సముద్రం మకర వంటిగా, ఇయ శరణయ్య కులమా కులము కొడుకోనున్నాను.
శరణార్థయ్యా కులమా కులము కొడుకు శరణార్థయ్యా కులమా కులము కొడుకు.
శరణయ్య కులమా కులము కొడుకోనున్నాను.
అయ్యో శరణార్థి బాంచం అయ్యలారా,
ఆ
శనాడు శనాడు తల్లి మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు శనార్థ అంటే ఎందుకంటే అప్పుడు వచ్చింది ఆ దాని పడుతుంది. ఇప్పటికే పోరగాళ్ళు ఆగం పడతారు.
ఆగబట్టు ఆగబట్టు.
వారి ఏందిరా ఎన్న రామని ఎదురుగా వచ్చి శనార్థ అంటాను, నమస్తే
ఆ
మీరట మీరట పోతాను అయ్యా, మీరట
అంటున్నావు. ఆ నువ్వేమైనా మమ్మల్ని ఎటో పోతారని అనుకుంటానికి మేము ఎటో పోతాం.
నువ్వేమనిరా?
నేను కూడా బ్రాహ్మణ అయ్యానయ్యా.
నువ్వు బ్రాహ్మణువా?
ఆ బ్రాహ్మణ్ రీతి ఉన్నది నీ దగ్గర. అయిన బట్ట లేదు, అయిన అంగి లేదు, ఆ మన అయిన బట్ట ముట్టికి లేదు.
మాసిపోయినా. ఆ
చినిగిపోయిన పంచాంగాల కట్ట ఎన్నో చెదలు పెట్టిన ఆపత్తి ఎన్నో పార పొరగాన్ని ఆడుకొని ఆడుకొని పారెత్తే అవతల వారెత్తే చెదలు వచ్చింది.
ఆ ఆ
దాన్ని పట్టుకొని తిరుగుతున్నావు అని ఏము ఏముందని తిరుగుతున్నావురా?
అయ్యా పులి పక్క పడితే పులి సారకలు పక్క పడతాయా
ఆ
ఆ ఏది పడ్డా మంచిదే కానీ బిడ్డ, మేము నందికొండ పట్టణానికి బయలుదేరి పోతున్నాం.
ఆ ఆ ఆ ఆ ఆ
నంది ధర్మరాజుకి ఇద్దరు కొడుకులు, మేము పేరు పెట్టడానికి పోతున్నాం. వారి నువ్వు బంధువు జరిగినట్టయితే మేము ప్రయాణం అవుతాం.
ఆ
అయ్యా?
ఆ
అయ్యలారా నేను మీతోని వస్తా. ఎందుకొరకని అంటే నాకు పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. నాకు ఆగో ఊరవతల ఎడకమ్మల గుడిసే నా భార్య ఉన్నది, నా కడుపు లోపల నలుగురు బిడ్డలు ఉన్నారయ్యా. ఈ సినిపోయిన పంచాంగం పట్టుకొని నాలుగు ఊళ్ళు తిరిగి పంచాంగం చెప్పి పావులో పదో ఇరవయో వస్తే ఆ పైసలు పట్టుకొని దుకాణంలో పోయి ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది కొనుక్కొచ్చుకొని ఇంటికి పోతే నా భార్య ఆ యొక్క మరి సేరు బియ్యం మరి అర్ధ సేరు పప్పు ఆ ఉడికిచ్చి మాకు పెడుతుంది, మా బిడ్డలకు పెడుతుంది. నాయనా ఇవాళ నా దరిద్రం ఏందో కానీ నేను నాలుగు ఊళ్ళు తిరిగినా నాతో ఎవరు పంచాంగం ఎప్పించుకోలేదు. ఇవాళ పది రూపాయలు నా చేతికి దొరకలేదయ్యా. నేను ఉత్త చేతులతోని పోతే నా పిల్లలు బాస ఉంటారు తండ్రి. ఉత్త చేతులతో పోతే నా భార్య ఏమనుకుంటారో, నా పిల్లలు ఉపవాసం ఉండే కాలం వత్తది. అందుకొరక ఇవల్ల మీతో నేను వస్తా బ్రాహ్మణులు,
అయ్యో మీతోటి నేను వస్తా పెద్దలారా,
మీతోటి నేను వస్తా పెద్దలారా,
అయ్యా మీతోటి నేను వస్తా పెద్దలారా,
మీకు దండ వల్ల నేను పెడతా పెద్దలారా,
అయ్యా దండ వల్ల మీకు పెడతా పెద్దలారా,
మీ రెండు కాళ్ళు మొక్కుతా పెద్దలారా,
మీ రెండు కాళ్ళు మొక్కుదానే పెద్దలారా,
నీ కడుపుల తల పెడతా పెద్దలారా.
నీ కడుపులోన తల పెడతా పెద్దలారా.
మీ ఎంబడత్త మీ ఎంబడత్తే
వారి వారి శాస్త్రి వెంకయ్య శాస్త్రి, ఆ వారి మనం వంద మంది ఉన్నాం, దీంతో నూటొక్కటవుతారు.
అయ్యా గురువు గారు, అయ్యా గురువు గారు, అయ్యగారు లెక్కకు
వానికి ఇచ్చే సంభావన కూడా మనమే తీసుకోవాలి. అందుకొరకే వాని మీద కుదిరికి కెంబడి పెట్టుకుని పోదాం, లెక్కలు కలుస్తారా?
ఫస్ట్ అని మరి ఎక్కడ ఉందో చెప్పు.
అయితే ఆయనతోటి మొదలు నేను మాట్లాడతా.
ఆ మాట
అయితే మీరు పురుడుకు పోతారు, పేరు పెట్టబోతారు. పేరు పెట్టబోతే ఘనంగా పురుడు చేస్తాడు కాబట్టి విందులు వినోదాలు ఉంటాయి. నాకు ఏం అవసరం లేదు, ఒక్క బుక్కెడంత బువ్వ నేను తిన్నాక నా పిల్లగాళ్ళకు తువ్వాల అన్నం పెడితే అన్నం పట్టుకొని పోతా తండ్రి, మీరు చెప్పినట్టు తింటానయ్యా, తప్పకుండా ఇంత తండ్రి.
రైట్
కొడక అక్కడి పోయినాక బ్రాహ్మణులు వచ్చారంటే వారి మనకు పీటలేస్తారు, కుర్చీలేస్తారు. మేము కుర్చీలు ఏమైనా కూర్చున్నాం అనుకో, నువ్వు అంత దూరం నాకిట్లా కింద
దూరం
కింద కూర్చుంటాం
కూర్చోవాలి.
పెంట బొంద పెంట బొంద కాకపోవాలి
కూర్చుంటాం.
ఒకవేళ నీకేమైనా సంభావన ఇచ్చిందనుకో రాజు, అది మేమే తీసుకున్నాడు.
మాకే నీకు బుక్కెడు బువ్వ.
నాకెందుకయ్యా, నేను బంగారం ముట్టుకుంటే మన్న అయిపోతుంది, నా నెత్తి మీద శనేశ్వరుడు ఉన్నాడో ఎవరున్నారో నాకు తెలియదు, కానీ నా దరిద్రం ఇప్పటికీ మరి నన్ను వెంటాడుతుంది. నాకు ఏ సంభావన ఇచ్చినా మీకే ఇస్తా, ఒక్కడు బుక్కెడు బువ్వని నాకు నా పిల్లగాళ్ళకు ఇంత అన్నం పెడితే ఆ కూర పట్టుకొని అన్నం పట్టుకొని పోతా.
ఆరా
అయ్యా గురువు గారు, లెక్కకైతే అట్లా ఉండదు, పట్టుకుపోదాం.
లెక్కకు దాంతో అయిపోయింది.
ఈయన మంచోడు నట్టుంది.
వానికి వచ్చిన సంభావన మనం ఆడుకుందాం.
మనకు అర్థమైనా వాడు మనకి లెక్కలు కట్టేటోడా?
రే ఆడు
మీరు
ఏ ఆడికి పోతే ఎక్కువ మాట్లాడినాం అనుకో బిడ్డ మంచిగుండదు.
మీరు ఊ అంటే తలకాయ ఊపుతా, ఆ అంటే తలకాయ ఇట్లా ఇట్లా ఊపుతా, మీరు ఎట్లా అంటే అట్లా
ఎట్లంటే అట్లనే కూసోమంటే కూర్చోవాలి, లేమంటే లేవాలి.
మా ఎలుక రావను
లేస్తానయ్యా.
అట్లా అయితేనే మరి నీకు అన్న.
నేనేం మాట్లాడతలేడు పంచానికి ముఖం చూస్తే.
అయినా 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 అయినా
సరే సరే కొడుకు, నువ్వు మంచిగా నువ్వు రా. నీకు బుక్కెడ పువ్వా ఒక్క పవ్వా
అయ్యా మేము బ్రాహ్మణులం భవలు అవుతాం, అయ్యగారు తాగుతాం,
అయినా
మన మా ఇంటికి వచ్చిన అయ్యగారు రాగిండి కట్టిన
దా
పోదాం పోదాం.
ఏమోనప్పా.
ఏం మాట్లాడుతున్నాడంటే ఇప్పుడు అన్ని జాగాలలో మా శాస్త్రి మాట్లాడు, నరేంద్ర మోడీ అంత బంటు ఏందనుకుంటానా?
అబ్బా.
ఏంటి ఇప్పుడు పిలిచి రావని అవ్వని వచ్చింది, పోదామా
ఇలా వచ్చింది. అయోధ్యను మనం తెచ్చిందే నరేంద్ర మోడీ.
పోదామా?
అయినా పోదాం ఆ బ్రాహ్మణ అటువంటి బ్రాహ్మణుని ఎంబడి పెట్టుకోని రాజు ఉన్నారు బేటికైతేరా,
సరేనయ్యా.
రాజున్నారు
రాజు ఉన్నారు బేటికైతేరా.
ఉన్నారు.